ఇందుగలదందు లేదని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందు గంజాయి గలదు అన్నట్టు గంజాయిని ఊర్లు దాటిచ్చి చేతులు మార్పిచ్చేందుకు గలీజ్ గాళ్ళు ఎసుంటి ఇక్మతులు పడుతుర్రో నిత్యం వార్తలలో చూపిస్తున్నాం కదా. అట్లా పట్టుబడిన గంజాయిని ఆంధ్ర పోలీసులు ఎట్లా పాడ మీదకెచ్చి దహన కార్యం చేసిర్రో చూడుర్రి.
అనకాపల్లి జిల్లాల పోలీసులకు దొరికిన గంజాయికి సామూహిక దహన కార్యం చేసిరు కదా పోలీసార్లు. గంజాయిని కడసారి చూసి ఆఖరి కార్యం చేసి అగ్గిపెట్టేతందుకు వచ్చిర్రు D G P Dwaraka Tirumalarao sir, Eagle task force I G Ake Ravikrishna sir, D I G Gopinath సార్లు. ఇక వీళ్ళందరి సమక్షంలో పరవాడ కాడున్న చెత్త రీసైక్లింగ్ ప్లాంట్ల ఈ కార్యం చేసిర్రు. చూడు ఈడ బస్తాలల్లో ములగట్టి ఉన్నదంతా గంజాయే. ఏడేడ ఎంత గంజాయిని దొరకబట్టిరో పెద్ద పోలీస్ సార్లకు తెలిసేటట్టు ఇట్లా ఫోటోలు పెట్టిర్రు. అనకాపల్లి జిల్లాల నిరుడు నాలుగు వందల యాభై తొమ్మిది కేసులలో పట్టుబడ్డ ముప్పై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది కిలోల డ్రై గంజాయి అట. ఇదంతా మొత్తం పదిహేడు కోట్ల అరవై ఏడు లక్షల ఇలువ ఉంటుందట. ఈ గంజాయిని గాలబెట్టుడే కాదు, నలభై కిలోల ఆశాయిల్ని కూడా పారబోసిర్రు. ఇక గంజాయి మీద పోలీసు వాళ్ళు ఎట్లా ఉక్కుపాదం మోపుతున్నారో చెప్పుకొచ్చిర్రు డీజీపీ సారు.
ముప్పై ఐదు వేల కేజీల గంజాయి, ఇది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు క్యాలెండర్ ఇయర్స్కి సంబంధించినటువంటి గంజాయి ఇక్కడ ఉంది. గంజాయి సంబంధించిన కేసుల్లో కనుక ఎవరైనా సరే ఇన్వాల్వ్ అయినట్లయితే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. దయచేసి మీ భవిష్యత్తుని చెడగొట్టుకోవద్దు, అటు ఆ జోలికి వెళ్ళొద్దు.
పోలీసు వాళ్ళు ఇట్లా కష్టపడి పట్టుకొని గంజాయి గాల తిత్తి తీస్తున్న ఉశిల పుట్టలకెళ్ళి ఉసిళ్ళెళ్ళినట్టే వెళ్తున్నారు స్మగ్లర్లు. కొత్త కొత్త ఐడియాలేసి పుష్పాను మించిన తీర్ల స్మగ్లింగ్ చేసి గంజాయిని బార్డర్ దాటిస్తున్నారు.